హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ముందుగా ఒక రిక్వెస్ట్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. సెక్రటరీ తర్వాత భాగం తెలుసుకుందాం. జయంతి, ప్రసాదు పిల్లలు పార్కుకి, బీచ్కి వెళ్ళి ఇంటికి వస్తారు. వచ్చేసరికి విజయలక్ష్మి శేఖర్తో మాట్లాడుతూ ఉంటుంది. ప్రసాద్ శేఖర్ని పలకరిస్తాడు. జయంతి శేఖరాన్ని చూసి మూర్ఛపోయింది. నీకు బుద్ధి లేదురా, అసలే అమ్మాయికి ఒంట్లో బాగాలేదని తెలిసి కూడా వచ్చినప్పటి నుంచి ఒకే విధంగా తిప్పుతున్నావు. బాగా అలసిపోయి ఉంటుంది, పైకి తీసుకెళ్దాం పద, నువ్వులే అని అక్కగారిని తప్పించుకుని ప్రసాద్ శేఖరం చూస్తుండగానే జయంతిని రెండు చేతుల మధ్య లేవనెత్తి పైకి తీసుకెళ్లాడు. శేఖరం ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తా. విజయలక్ష్మి కూడా తమ్ముడు వెనకే పరిగెత్తింది. గదిలో ఒంటరిగా నిలబడిపోయాడు శేఖరం. ఎంత టైం గడిచిందో అతనికి స్పృహ లేదు. విజయలక్ష్మి తిరిగి వస్తూ సారీ శేఖరం అంది. పర్వాలేదులే, ఈ అమ్మాయా నీ సెక్రటరీ? అవును. ఏం? ఏం లేదు, ఊరికే అడిగాను. శేఖరం పెదవులు ఇంకేదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాయి. అదేం గమనించని విజయలక్ష్మి టేబుల్ మీద పుస్తకాలు సర్దుతూ, నా సెక్రటరీయే కాదు, కొద్ది రోజుల్లో నా మరదలు కూడా కాబోతుంది. ప్రసాద్ వివాహం చేసుకోబోతున్నాడు. ఐసీ. అతని కళ్ళల్లో కోపం, విషాదం కలిసిపోయిన భావం ఒకటి తళుక్కుమని మెరిసి అంతలోనే మాయమైంది. సరే, నే వస్తా లక్ష్మి అన్నాడు. ఇదేమిటి భోజనానికి ఉండవు? ఊహు, వీల్లేదు, ఓ ఫ్రెండ్ని కలుస్తానని మాట ఇచ్చాను. ఏమీ అనుకోకు ప్లీజ్. ఆవిడ ఇంకో మాట చెప్పేందుకు అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. హోటల్కి తిరిగి వచ్చేస్తుంటే ఆ రోజు హఠాత్తుగా పుస్తకం మెట్ల మీద జారవిడిచి పారిపోయిన మనిషి ఎవరో ఇప్పుడు స్పష్టంగా తెలిసింది. ఏం చేశాడు తను? తన నుంచి ఎందుకు అలా పారిపోతోంది? శేఖరం జీవితంలో ఏనాడూ అనిపించినంత ఒంటరితనం, నిరాశ మనసులో గూడు కట్టుకోసాగాయి. జయంతికి మళ్ళీ మెలకువ వచ్చేసరికి మంచం పక్కనే కూర్చుని ప్రసాద్ ఆదుర్దాగా చూస్తున్నాడు. క్షణంసేపు అలా తన మీదకి వంగి ఆత్రంగా చూస్తున్న మొహం అచ్చు శేఖరం మొహంలాగానే కనిపించింది. చప్పున జరిగి అతని చేయి లాక్కుని అందులో ముఖం దాచుకుంది. నన్ను క్షమించండి అని అంది. ఏమిటిది జయంతి, ఎందుకు? స్పష్టంగా వినిపిస్తున్న ప్రసాద్ కంఠం. జయంతి మత్తు వదిలించి ఈ లోకంలోకి వచ్చింది. వెంటనే చేయి వదిలేసి ప్రసాద్ వంక చూసింది. అతను శేఖరం కాదు. గదంతా వెతికింది. ఎక్కడా అతను లేడు. ఆయనేరి? అస్పష్టంగా అడగలేక అడిగింది. ఎవరు? శేఖరం సంగతా నువ్వడిగేది? ప్రసాద్ కుతూహలంగా ప్రశ్నించాడు.
జయంతి అవునన్నట్లు చూసింది. అతనప్పుడే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయారా? అవును. ఏం, అతను నీకు తెలుసా? అనుమానంగా అడిగాడు. జయంతి చూపులు నీరసంగా తెలుసు అన్నట్టు సూచించాయి. ప్రసాద్కి సంగతేమిటో క్షణంలో బోధపడింది. జయంతి మూర్ఛపోవడానికి కారణం కూడా తేటతెల్లమైంది. శేఖరం తెలిసిన మనిషి కావడం వల్ల ప్రసాద్ సంగతంతా మళ్ళీ బయటికి వస్తుందని భయపడిపోయి ఉంటుంది పిచ్చిపిల్ల. పాపం. జాలితో అభిమానంతో ప్రసాద్ గుండెలు సముద్రంలా పొంగాయి. వెంటనే జయంతి చేతిని తన రెండు చేతుల్లోకి తీసుకుని ఆప్యాయంగా నిమురుతూ ప్రేమ ఉట్టిపడుతున్న కంఠంతో, భయపడకు జయంతి, 1000 మంది శేఖరాలు వచ్చినా నిన్ను నా నుంచి విడదీయలేరు అన్నాడు దృఢంగా. అతను చేస్తున్నదేమిటో జయంతికి బొత్తిగా అర్థం కాలేదు. తెలిసిందల్లా ఒక్కటే, అది శేఖరం స్వయంగా చూసి కూడా ఏమీ ఎరగనట్టు నిర్లక్ష్యంగా వెళ్ళిపోవడం. జయంతి గుండెల్లో దుఃఖపు కెరటాలు విరుచుకుపడుతున్నాయి. అది ఎవరికీ తెలియదు. అప్పటికే విజయలక్ష్మి ఇచ్చిన నిద్రమాత్రలు పనిచేయడం మొదలుపెట్టడంతో కళ్ళు మెల్లగా మూతలు పడ్డాయి. 2 సంవత్సరాల క్రితం యుద్ధంలో మరణించిన ప్రసాద్ అన్నగారు గోపాలం, శేఖరం క్లాస్మేట్స్ అట. ముఖ్యంగా లక్ష్మికి శేఖరం అంటే ప్రాణం. నీకంటే చాలా పెద్దదాన్నైపోయాను కానీ లేకపోతే పెళ్లి చేసుకుందును అని తమాషా చేసేదిట. గోపాలం మరణించడంతో శేఖరం రాకపోకలు తగ్గిపోయాయి. ఎప్పుడో నూటికి కోటికి ఒకసారి ఉత్తరం రాయడం కానీ రావడం కానీ చేస్తున్నాడు. పిల్లలు ముగ్గురులోకి పెద్ద కొడుకు గోపాలం అంటే ముసలాయనకి ప్రాణం. అతను చచ్చిపోయిన తర్వాత ఆ దిగులుతోనే ఆయన మంచం పట్టాడు. గోపాలాన్ని గుర్తు తెచ్చే ఏ వస్తువైనా కంటికి కనిపిస్తే ఆయన చిన్నపిల్లాడిలా బావురుమంటాడు. అందుకే చిన్న కూతురు అలాంటి గుర్తులేవీ లేకుండా చేసింది. ఇదంతా మాటల ధోరణిలో అప్పుడప్పుడు కాస్త ప్రసాద్ ద్వారా తెలిసింది. శేఖరం నీకెలా తెలుసు? మీ ఇద్దరికీ ఎలా పరిచయం? ఈ మాటల మీద ప్రసాద్ ఎక్కువ నొక్కి అడగలేదు. ఆ రోజు జయంతి మూర్ఛపోవడానికి కారణం శేఖరం అని విజయలక్ష్మికి తెలియదు. ప్రసాద్ వెళ్ళిపోయే రోజు దగ్గరకు వచ్చింది. మీ ఇద్దరి మనసులు కలిసిన తర్వాత ఇంకెందుకు ఆలస్యం? ఆ మూడు ముళ్ళ తతంగం పూర్తి చేసుకుంటే సరిపోతుందిగా నవ్వుతూ అంది విజయలక్ష్మి. లక్ష్మి ఎప్పుడంటే అప్పుడే, నాకేం అభ్యంతరం లేదు. తనని తొందర పెట్టడం నాకిష్టం లేదు తృప్తిగా అన్నాడు ప్రసాద్. అతను అక్కగారి ముందు తండ్రి ముందు జయంతితో మాట్లాడాలంటే సిగ్గుపడేవాడు. వారం రోజులు గడిచిపోయాయి. ప్రసాద్ వెళ్ళిపోయాడు. జయంతి క్రమేపీ నీరసించిపోయింది.
ఇదిగో ప్రసాద్తో నాకు పెద్ద పోట్లాట తెచ్చిపెట్టేలా ఉన్నావే, మరీ అంత చిక్కిపోతే ఎలా? అమ్మాయి గట్టిగా చెప్తున్నా, నువ్వీ పని గిని ముట్టడానికి వీల్లేదు. కడుపు నిండా భోజనం చేసి పిల్లలతో ఆడుకో. ఈ టానిక్స్ తాగడం మర్చిపోకు, ఓ రోజు గట్టిగా మందలిస్తూ అంది విజయలక్ష్మి. ఆ రోజు బొంబాయి నుంచి ఆవిడ స్నేహితులు వచ్చారు. భార్య భర్త ఇద్దరే కావడం వల్ల జయంతిని వాళ్ళకి తోడుగా సందడి కోసం పిల్లల్ని కూడా మహాబలిపురం చూడడానికి పంపింది విజయలక్ష్మి. మహాబలిపురంలో గెస్ట్ హౌస్ సముద్రపు ఒడ్డుకి ఆనుకుని ఉంది. రెండంతస్తుల ఆ భవనంలో పైన వరండాలో నిలబడి చూస్తే ఎదురుగుండా ఒత్తుగా పెరిగిన సరుగు చెట్లు కనిపిస్తాయి. వాటి మధ్య నుంచి సన్నటి కాలిబాట సముద్రం దగ్గరకు తీసుకువెడుతుంది. శేఖరం వచ్చి కనీసం జయంతితో మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. తను వచ్చేయడం వల్ల అతనికి మంచి జరుగుతుందని ఆశించింది. సరిగ్గా అదే జరిగింది. ప్రమీలని పెళ్లి చేసేసుకుని ఉంటాడు. పరిస్థితులు చక్కబడిపోయి ఉంటాయి. అందుకే మళ్ళీ జీవితంలో ఎక్కడ ప్రవేశిస్తుందోనని భయపడి ఉంటాడు. లేకపోతే ప్రకాశంతో వచ్చిందని అసహ్యించుకుంటున్నాడు. ఏమైనా అనుకోని, అసలెప్పుడూ ఇంతే. అధికారం ఉన్నట్టు తప్ప ఏనాడైనా ఆత్మీయతతో మాట్లాడేవాడా? అది కేవలం సహాయం చేసి అవసరంలో ఆదుకున్నాను అనే అహంకారమేమో. అతని పట్ల తనకున్న ఈ అనురాగం ఇలా గుప్తంగా ఉండిపోని, అదే మంచిదిలే. ఇలా ఒంటరిగా కూర్చుంటే అశాంతి మనసును ముక్కలు చేస్తుంది. భయంకరమైన ఆలోచనల వైపు రెచ్చగొడుతుంది. పిల్లలతో కలిసి ఉంటేనే నయం. జయంతి పైనుంచి మెల్లగా మెట్లు దిగి కిందకి వస్తోంది. క్రింది నుంచి ఎవరో వస్తున్నారు. వాళ్ళెవరో గమనించకుండానే పక్కకి ఒదిగి తల దించుకుని గబగబా వచ్చేస్తున్న జయంతిని వెళ్తున్న అతను హఠాత్తుగా ఆగి భుజం మీద చేయి వేసి పట్టుకున్నాడు. కెవ్వుమనబోయి తలెత్తి అంతలోనే ఆగిపోయింది. ఎదురుగుండా శివరాం నిలబడి ఉన్నాడు. శివరాం ఆశ్చర్యంగా అడిగింది. అరే జయంతి! క్రింద నుంచి వస్తున్న ప్రమీల గబగబా మెట్లెక్కి పైకి వస్తూ ఆశ్చర్యంగా చూసింది. జయంతి! శివరాం నోట్లోంచి అంతకంటే మాట రావడం లేదు. ఇన్నాళ్ళు ఎక్కడున్నావు? నీకోసం వెతికి మా అందరి ప్రాణాలు పోయాయి అంది ప్రమీల. నేనా? నేను కానీ మీ ఇద్దరూ? జయంతి సందేహంగా ఆగిపోయింది. క్షణంసేపు ప్రమీల శివరాం మొహాలు చూసుకున్నారు. ప్రమీల వెంటనే పైటకొంగు లోపల నుంచి మంగళసూత్రం తీసి చూపించి నవ్వింది. అంటే అయ్యో రామా, ఇంకా అర్థం కాలేదా? మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. తిరుపతి వచ్చి దేవుడి దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చాం. కళ్ళు అపూర్వమైన కాంతితో మెరుస్తుండగా అంది ప్రమీల.
ప్రమీల, జయంతిని మన రూమ్కి తీసుకువెళ్ళు. నేను క్రిందికి వెళ్ళి బాయ్తో కాఫీ పంపించమని చెప్పి వస్తాను. శివరాం జయంతిని ప్రమీలకి అప్పగించి వెళ్ళిపోయాడు. రా అంటూ తన గదికి తీసుకువెళ్ళింది. ఎంత పొరపాటు చేశావు జయంతి, ఆ రోజు నన్ను అలా అడిగితే నీ మూడ్ బాగాలేదనుకున్నాను. ప్రమీలతో నా చనువు నువ్వు అర్థం చేసుకోలేదని మొట్టమొదటిసారిగా గ్రహించి ఏం చెప్పాలో తెలియక తికమక పడ్డాను. శివరాం చాలా బాధగా అన్నాడు. ఆ రోజే విషయం చెప్పి ఉంటే ఇంత గొడవ జరిగేది కాదేమో. కానీ ఆ రోజు రేఖారాణి జయంతి ఆగిపోయింది. ప్రమీల శివరాం చూపులు కలుసుకున్నాయి. నే చెప్పలా ఇలాంటిదేదో జరిగి ఉంటుందని? సరిగ్గా అలాగే అయింది. కాఫీ కెటిల్లోంచి కప్పుల్లో వంపుతూ అంది ప్రమీల. రేఖారాణి ఏమంది జయంతి? జయంతి మెల్లగా మధ్య మధ్య శివరాం ప్రమీల పర్వాలేదు చెప్పు అని ప్రోత్సాహం ఇవ్వగా జరిగిందంతా చెప్పింది. అసలు ఆయన ప్రమీలని ఆ దృష్టితో ఎప్పుడూ చూడలేదు అన్నాడు శివరాం. ఆయన చూసినా చూడకపోయినా జయంతి ఆగిపోయింది. అది నిజమే జయంతి, అసలు ప్రమీలని ఎలాగైనా శేఖరంకిచ్చి వివాహం చేయాలన్నది రేఖారాణి పట్టుదల. అందులో ఆవిడ స్వార్థం చాలా ఉంది. ప్రమీలకైతే ఆవిడ ఆటలు ఎప్పటిలా సాగుతాయి. ఆయన మీద అధికారం అలాగే ఉండిపోతుంది. ఇది ఆవిడ పన్నాగం. అంతకంటే ఇంకేం లేదా? నీరసంగా అడిగింది. భగవంతుడి సాక్షిగా ఏం లేదు. మా ఇద్దరి మధ్య పరస్పర ఆకర్షణ ఉందని తెలిసిన క్షణం నుంచి ఆయన ప్రమీలని చెల్లెలిగా చూశారు. పైపెచ్చు నన్ను తన దగ్గర సెక్రటరీగా మాన్పించేసి పెద్ద ఉద్యోగం స్వయంగా ఇప్పించి నాకు స్థితి హోదా వచ్చేలా చూశారు. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం.